Hi, Force Reddy ఛానల్కు స్వాగతం మీకు అందరికీ. నేను మీ అమర్. ఇప్పుడు మనం ఈరోజు మాట్లాడుకునే టాపిక్ ఏంటంటే, కొంతమంది హోల్డింగ్లో ఎలా పెట్టాలి అని అడుగుతున్నారు. అలాగే హోల్డింగ్లో పెట్టిన హెచ్ఎంఎఫ్ఎస్ MFSను పెడితే HMFS అవుతున్నాయి కదా, ఆ హెచ్ఎంఎఫ్ఎస్ని రిలీజ్ ఎలా చేసుకోవాలని అడుగుతున్నారు. 1 కానీ 2 కానీ. దాని గురించి ఈరోజు మాట్లాడుకుందాం. మనం ఇక్కడ యూనిటీవర్స్లో మనకు ఈ 3 లైన్స్ కానొస్తున్నాయి కదా, యూనిటీవర్స్లో 3 లైన్స్ ఎప్పుడైతే మనం క్లిక్ చేస్తామో అప్పుడు మనకి ఇక్కడ వ్యాలెట్ అనేది వస్తుంది. వ్యాలెట్ అనేది క్లిక్ చేసినప్పుడు మనకు ఓల్డ్ HMFS అనేది వస్తుంది. ఓల్డ్ HMFS అనేది రాగానే మనం ఓల్డ్ HMFS మీద క్లిక్ చేసినట్టయితే మనకి ఇక్కడ చూపిస్తుంది అనమాట. ఎలా అంటే HMFS 1 నా దగ్గర ఇప్పుడు ప్రస్తుతానికి రిలీజ్ అయినాయి, ఇవి రిలీజ్ అయినాయి 1.33 ఉన్నాయి. HMFS 2 1 ఉంది, ఓన్లీ HMFS 1 1.33 ఉన్నాయి, రిలీజ్ అయినాయి అనమాట. ఇప్పుడు మీకోసం మళ్ళీ రిలీజ్ చేస్తాను. ఇప్పుడు చూడొచ్చు, ఇక్కడ మనము చూసినట్టయితే ఇక్కడ చూడండి 6.2 ఉన్నాయి కదా. ఇక్కడ ఎలా అంటే నేను ఆల్రెడీ ఈడ 1 అయిపోయింది, ఇది 1, ఇది 2 అయిపోయింది. 3కి మారనీకి ఇంకా 14 డేస్ టైం ఉంది మనకి. 14 డేస్ టైం ఉంది 3కి మారనీకి. ఆల్రెడీ 1 అయిపోయింది, 2 అయిపోయింది, 3కి మారనీకి 14 డేస్ టైం ఉంది. ఇప్పుడు మనం ఏం చేస్తామంటే టేక్, ఇప్పుడు ఒకవేళ టేక్ HMFS కొట్టినట్టయితే ఈ 6.2కు 6.2 మొత్తం వచ్చేస్తాయి. లేదు నాకు 6.2 అవసరం లేదు, నాకు ఒక్కటే అవసరం ఉంది అనుకుందాం, లేదంటే 2 అవసరం ఉంది అనుకుందాం. అప్పుడు మనం ఏం చేస్తామంటే ఇక్కడ చూడొచ్చు, గెట్ HMFS 2 అని ఉంటుంది, అది క్లిక్ చేయాలి. అది క్లిక్ చేసినట్టయితే మనకి ఇక్కడ అడుగుతుంది, అక్కడ ఉన్నది ఎంత అవైలబుల్లో 6.2, మనకు కావాల్సింది 1 అనుకుందాం, 1 పెట్టేసేయండి, లేదంటే 2 పెట్టేసేయండి, అది మన ఇష్టం. 1 పెట్టేశాను నేను, గెట్ కొట్టేశా. అప్పుడు ఎస్ఆర్ నో నువ్వు తీసుకుంటావా అని అడుగుతుంది, ఎస్ అని చెప్పేసా. అప్పుడు మనకు ఇక్కడ కన్ఫర్మ్ అడుగుతుంది అనమాట. కన్ఫర్మ్ కొట్టేసేస్తే ట్రాన్సాక్షన్ సక్సెస్ఫుల్ అవుతుంది. అది అయిపోగానే ఇక్కడ ట్రాన్సాక్షన్ సక్సెస్ఫుల్ అయిపోగానే మనకు ఎక్కడైతే ఉందో HMFS 2 1 ఉంది కదా, అది 1 కాస్త 2 అయిపోతుంది అనమాట. ఇక్కడ చూడొచ్చు 2 అయిపోయింది.
మీరు చూసినట్టయితే చూడొచ్చు. అలాగే 21 డేస్ తర్వాత 1 అవుతుంది కదా, 1 ఎవరికన్నా రిలీజ్ కావాలన్నా కానీ మొత్తం కావాలంటే టేక్ HMFS కొట్టండి. లేదు నాకు ఒక 10 ఉన్నాయి, నాకు 5 అవసరం ఉన్నాయి, 2 అవసరం ఉన్నాయి అంటే గెట్ HMFS 1 అని ఉంటుంది. మీకు 1 కావాలి అంటే, 2 కావాలి అంటే 2 అని ఉంటుంది అక్కడ. అటు అవి కొట్టేసేసుకోండి. అలా కొట్టడం వల్ల మనకి ఇక్కడ HMFS 1 కొడితే 1లోకి వచ్చేస్తాయి, 2 కొడితే 2లోకి వచ్చేస్తాయి. ఇలా రిలీజ్ చేసుకున్నాక మనకి ఇక్కడ కనబడుతున్నాయి కదా, వీటితోని మనం రిన్వాల్ చేసుకోవచ్చు. ఎలా అనేది మనము చూసుకున్నట్టయితే ఇక్కడికి వెళ్ళి బయటికి వెళ్తే ఇవన్నీ మనం నేను హోల్డింగ్లో పెట్టుకున్నాయి. సపోజ్ మన దగ్గర ఉన్న HMFSను కూడా ఇక్కడ పెట్టుకోవచ్చు. మళ్ళీ కూడా మన దగ్గర ఇప్పుడు 2 ఉన్నాయి కదా, HMFS 2లు ఉన్నాయి కదా, నేను హోల్డింగ్లో పెట్టాలి అనుకుంటున్నాను. అంటే రిన్వల్కు మొత్తం ఒకవేళ కొంతమంది టేక్ MFS కొట్టేసిర్రు అనుకుందాం, టేక్ HMFS కొట్టేసిర్రు అనుకుంటే వాళ్ళు 10 5 కావాలి, వాళ్ళు మొత్తం కొట్టేసిర్రు. మళ్ళీ అవి కూడా ఇక్కడ మనం పెట్టుకోవచ్చు, మళ్ళీ హోల్డింగ్లో పెట్టుకోవచ్చు. ఇక్కడ ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేసినట్టయితే ఇక్కడ హోల్డింగ్, ఇక్కడ మనం ఏది పెట్టుకుంటాం అనేది మనం ఇక్కడ చూసుకోవచ్చు. HMFS 1 పెట్టుకుంటారా 2 పెట్టుకుంటారా అని అడుగుతుంది. సపోజ్ మనం 1 అనుకుందాం. 1 అనుకుంటే 1 మీద క్లిక్ చేస్తే ఇక్కడ మ్యాక్స్ కొట్టేసేయండి. మ్యాక్స్ కొట్టేస్తే 1.33 ఉంది కదా, హోల్డ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మళ్ళీ అంటే బయటికి తీసుకురావచ్చు, హోల్డ్ చేసుకోవచ్చు, అది మన ఇష్టం అనమాట. మనకు అవసరం లేదనుకుంటే మళ్ళీ హోల్డ్ చేసుకోవచ్చు. మళ్ళీ అవి 3గా మారుతాయి. 1 పెడితే 2గా మారుతాయి 21 డేస్ తర్వాత. లేదు 2 పెట్టినామంటే మళ్ళీ 22 డేస్ తర్వాత 3గా కూడా మారుతాయి అన్నమాట. అదే అవుతుంది. మ్యాక్స్ అనేది కొట్టుకోవచ్చు, లేదంటే ఎన్ని కావాలంటే అన్నీ పెట్టుకోవచ్చు. ఇక్కడ ట్రాన్సాక్షన్ సక్సెస్ఫుల్ అయిపోయింది మనకు. ఇగో 1 పాయింట్ ఇక్కడ చూసినట్టయితే చూడండి 1.33 పెట్టాము కదా, ఇక్కడికి వచ్చేసినాయి ఆల్రెడీ. గెట్ HMFS ఉన్నాయి ఆల్రెడీ, HMFS 1 అది ఇప్పుడు 21 డేస్ తర్వాత 2గా మారిపోతుంది అనమాట. అందుకోసం ఒక బాక్స్ ఇప్పుడు పెట్టాము కదా, ఆల్రెడీ ఒక బాక్స్ ఫిల్ అయిపోయినట్టు చూపిస్తుంది అనమాట. అలా మనం 2 పెడితే 2 కూడా ఇక్కడికి వచ్చేస్తుంది. ఇక్కడ ఇంకా మైనస్ కాలేదు, అది మైనస్ రీఫ్రెష్ చేస్తే అయిపోతుంది. ఇప్పుడు మనము 2 పెడదాం, 2 కూడా పెట్టేసేస్తే 2 అవుతుంది. ఇక్కడ 2 ఉన్నాయి కదా, ఇప్పుడు 2 ఉన్నాయి కదా, మ్యాక్స్ కొట్టేసేసిన 2, హోల్డ్ కూడా చేసేస్తున్నా. కన్ఫర్మ్ అడుగుతుంది, కన్ఫర్మ్ చేసేసిన.
చాలా ఈజీగానే ఉంటుంది. ఒక్కసారి చూసినామంటే ఎవరైనా చేసుకోవచ్చు మనం. లేదు అనుకుంటే ఈ వీడియో చూస్తూ కూడా చేసుకోవచ్చు. అయిపోయిందండి, ఇది కూడా అయిపోయింది, 2 కూడా అయిపోయింది. కింద చూసినట్టయితే కింద వస్తుంది, మనం చూసినట్టయితే వస్తుంది. రిఫ్రెష్ అయింది ఇప్పుడే చూడండి. ఇక్కడ 2 పెట్టాము కదా, 2 అయిపోయింది. ఇక్కడ చూడండి, అదేమో 1 బాక్స్ ఫిల్ అయింది. ఇది 2 పెట్టాము కాబట్టి 3కి మారనీకి ఇంకా 22 డేస్ టైం ఉంది మనకి. అలా మనం తీసుకోవచ్చు అండ్ పెట్టుకోవచ్చు. లేదు మనము MFS కైన్నే పెట్టాలి అనుకుంటున్నాం, MFS కైన్ను మనము ఇక్కడ హోల్డింగ్లో పెట్టాలి అనుకుంటే ఇక్కడ చూడండి, ఇది ఇగో ఇక్కడ హోల్డ్ HMFS మీద క్లిక్ చేయాలి. హోల్డ్ HMFS మీద క్లిక్ చేస్తే మన దగ్గర ఎన్ని ఉన్నాయి MFSలు అనేది ఇక్కడ కనబడుతున్నాయి. 101 నా దగ్గర ఉన్నాయి కదా. మీరు ఎన్ని కావాలంటే అవి 1 2 3 4 ఎన్ని కావాలంటే అన్ని ఇక్కడ పెట్టుకోవచ్చు అనమాట. ఈ ఆప్షన్ కూడా ఉంది. మీరు MFSలు పెట్టుకుంటే HMFS 21 డేస్కి మారిపోతాయి. లేదా 2 కావాలి అంటే దానికి టైం పీరియడ్ ఉంటుంది కదా, ఇంకో 21 డేస్ అవన్నీ అలా చూసుకోవచ్చు. అలా చేసుకుంటే బయటికి తీసుకొచ్చుకుంటే అయిపోతుంది. దాంతో రెన్యువల్ అనేది మీరు చేసుకోవచ్చు. ఇంకా ఏమన్నా కొత్త అప్డేట్స్ వచ్చినా, ఇంకా వేరే ఏమన్నా కొత్త కొత్త అప్డేట్స్ వస్తే మీకు ఎప్పటికప్పుడు తెలియజేస్తూ ఉంటాను. నా ఛానల్ను ఎప్పటికప్పుడు చూస్తూ ఉండండి అందరూ.